జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ వెడల తప్పు చేసిన వారిని క్షమిస్తున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి 10th exams మరి అయినాయి కదండి. ఇప్పుడు రిజల్ట్స్ కొరకు బిడ్డలు ఎదురు చూస్తారు. రేపు 22వ తారీఖు మరి వస్తాయండి రిజల్ట్స్. ప్రతి ఒక్కరు చిరునవ్వులతో నింపాలని, దేవుడు మరి వారికి తగ్గ మార్క్స్ రావాలని ప్రార్థనలు చేయండి. అలాగే చాలామంది ఇంకా ఎగ్జామ్స్ రాస్తున్నారు ఉన్నారు, రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారి కోసం ప్రార్థన చేయండి. ముఖ్యంగా ఇప్పుడు గల్ఫ్ దేశ వారు అందరూ కూడా ఇండియాకి సెలవుల మీద వెళ్తూ ఉంటారండి. వారి కోసం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీకోసం నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 23వ అధ్యాయం 24వ వచనం. తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, క్షమించమని అడిగాడండి. ఇది సిలువలో మొదటి మాట అని మనం చూస్తాం కదండి. ఇక్కడ దేవుడు మనల్ని కూడా ఈ మాట చెప్పమని చెప్తున్నారు. ఇప్పుడు మన మనసులో గాయపడతాం, వ్యక్తిగతంగా గాయపడతాం, మనసులో కూడా గాయపడతాం, దుఃఖపడతాం, కన్నీరు విడుస్తాం. ఆ వ్యక్తి మళ్ళీ నీకు ప్రత్యక్షమైనప్పుడు, అట్లా నీకు ఎదురైనప్పుడు నువ్వు మనసారా క్షమించాలంట. ఒకవేళ నేను బలమైన గాయపరిచినా సరే, తండ్రి ఇతను నా వెడలు ఏం చేశాడో తెలియకనే చేశాడు, నీవు క్షమించు ప్రభా, నువ్వు కూడా ఇలాగే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఇలా ప్రార్థన చేస్తేనే నీవు కూడా క్షమించబడతావు. నువ్వు క్షమించబడ్డావు, వెదటి వారిని కూడా క్షమించాలి. నీ జీవితంలో ఇలాంటి క్షమించలేని ఒకవేళ పరిస్థితులు వచ్చినాయా, నిన్ను మోసగించేశారు, ఆత్మీయ వల్ల గాయపరిచారు, చెప్పుకోలేనంత మోసం చేశారు, నిన్ను చాలా బాధించారు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు క్షమించమని దేవుడు చెప్తున్నాడు. నువ్వు క్షమించకుండా నువ్వు ప్రార్థన చేస్తే కనుక అది పరలోకం చేరదని లేఖనాలు సెలవిస్తున్నాయండి. హల్లెలూయా. ముందు నీ సహోదరుడితో సమాధానం పడు, నువ్వు ప్రార్థనలోంచి లేచి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఒక మాట గుర్తుపెట్టుకోండి ప్రియా నా సహోదరా సహోదరాలా, మీరు ఈ మాటలు వింటుంది ఎవరైనప్పటికీ కూడా, నిన్ను ఎవరైతే మోసం చేశారో, నిన్ను ఎవరైతే దుఃఖపరిచారో, కన్నీటికి మరి బాధకరంగా నిన్ను అప్పచెప్పారో వారు నీ బంధువులు కాదు సుమా, నీ నిజమైన శత్రుడు కాదు వాళ్ళు. నీ నిజమైన శత్రుడు, భద్రశత్రువు ఎవరైనా ఉన్నారంటే అది సాతాను పని. సాతాను వారిలో ఉండి అలా పలికిస్తున్నాడు. కాబట్టి వారిలో ఉన్న సాతానును ద్వేషించు, వారిని ప్రేమించు. నిజమైన శత్రువు సాతానే కాబట్టి సాతాన్ని ద్వేషించు, వారిని ప్రేమించు. ప్రభు ఇక్కడ అదే చెప్పారు. ఇక్కడ ప్రభువా తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలీదు, వీరిని క్షమించని అడిగాడు. ఎందుకంటే వారిలో ఉన్నది దురాత్మ ఉంది, సాతానాత్మ ఉంది. అందుకే వారు ఏం చేస్తున్నారో వారు తెలియక చేశారని ఆయన ఆ మాట గుర్తించి, అది గుర్తించి ప్రార్థించాడండి. మనం అలా చేయాలండి. సాతానికి బాగా తెలుసు, నీ శత్రువుని, నీ మిత్రువుల్ని, ఎవరిని నిన్ను ద్వేషించేవారిని, గాయపరిచేవారిని క్షమించపోతే నీ ప్రార్థన పరలోకం చేరదని లేఖనాలు సెలవిస్తున్నాయని తెలుసు. వాడన్నీ తెలుసు. తెలుసుండే ఎప్పటికప్పుడు దేవుడికి మనకి కలషన్ కట్ చేయాలని మన చుట్టూ ఉన్న ఆత్మీయుల్ని పురుకొల్పుతాడు, లేదా మన స్నేహితుల్ని పురుకొల్పుతాడు, తల్లిదండ్రుల్ని, బిడ్డల్ని వారి మధ్యన కలహాలు ఘర్షణలు రేపుతూ ఉంటాడు. నమ్మకంగా ఉన్నవారి చేతే మోసం చేయించే వాళ్ళ చూస్తాడు. ఇదంతా సాతాను పన్ను కుట్రని నువ్వు గ్రహించకపోతే నీకు నీవే గాయపరుచుకునేవాడిగా, గాయపరుచుకునే దానిగా ఉంటావు సుమా. క్షమించపోలేంది అది నీ జీవితానికి పెద్ద సవాల్ లాంటిది. ఒక చెప్పాలంటే పోరాటం. పోరాటం మనం ఎవరితో పోరాడుతున్నామండి? ఈ అంధకార చీకటి శక్తులు నాదుడితో పోరాడుతున్నాం. పోరాడడం గెలవాలి మనం. కాబట్టి నువ్వు పోరాడే గెలిచే పరిపక్వంలో, అంటే మన పరిపక్వం రావాలి. ఈ పోరాడే దాంట్లో కొన్ని మనకు వస్తూ ఉంటాయి. తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తాయి, బిడ్డల దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, స్నేహితులు, నానా రకాలుగా మనల్ని గాయపరుస్తూ వస్తాయి. కానీ గాయపరిచినవి మాత్రం నువ్వు తీసుకోకు, వారిని క్షమించు. ప్రభా, వీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? వీళ్ళు సాతాను వాడుకుంటున్నాడు, వీళ్ళు ఉన్న సాతాను తొలగించి వీరిని క్షమించు అని నువ్వు ఈ ప్రార్థన చేయకపోతే నీ ప్రార్థన పరలోకం చేరదు సుమా. నిజానికి చెప్పాలంటే ఇది ఒక ఆటంకం అండి. ఆటంకం ఎలాగేంటి అని మీరు అనొచ్చు. దేవుడి శక్తి నీలో పని చేయాలి, నీ ప్రార్థన పరలోకం చేరాలి. దేవుడికి నీకు సిగ్నల్ బరాబరగా ఉండాలి. అంటే సిగ్నల్లో చూడండి, కొంతమంది మాట్లాడితే కట్ అయిపోద్ది, కట్ అయిపోతుంది అంటారు. అమ్మ నీ వాయిస్ సరిగ్గా రావట్లేదు అంటారు. ఎందుకు? సిగ్నల్ సరిగ్గా లేక. మన సిగ్నల్ సరిగ్గా ప్రభుకి మనకి సిగ్నల్ సరిగ్గా ఉంటేనే మన మాట ప్రభువుకు అందుతుంది, ప్రభు మాట మనం వినగలుగుతాం. వినకుండా ఈ బ్రేక్లు ఆడడానికి ఇలాంటి క్షమాపణ గుణం మన దగ్గర నుంచి దూరం చేస్తాడు. అయ్యో నన్ను నిలువెల్లా మోసం చేసేసాడు, ఇతను నేను ఎందుకు క్షమించాలని నీలో ద్వేషం పెంచుతాడు. అవతల వ్యక్తిలో కూడాని ఛీ వీళ్ళు ఎంత ఘోరం మనుషులని అటువారి పక్కన కూడా ద్వేషం పెంచుతాడు. మా ఇద్దరి మధ్యన శత్రుజం పెంచి దూరం చేస్తాడు. ఇది ఇద్దరి మధ్యన కాదు, పరలోకమున్న తండ్రికి మనకు కూడా దూరం చేస్తున్నాడని మీరు గ్రహింపు కలిగి ఉండాలి సుమా. మనం ఇతరుల్ని క్షమించలేకపోతే దేవుడు మన పాపాలు కూడా క్షమించడండి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఎదుట మనం ఎన్నో తప్పులు ఎవరి కళ్ళన్నా కప్పచ్చు, కానీ చిన్న చిన్న తప్పు చేసిన దేవుడి కళ్ళు కప్పించలేం. ఎందుకంటే ఆయనకి మరుగేమి కాదు. కీర్తనకారుడు సెలవిస్తున్నాడు కదా, నేను చీకటి కొట్లో ఉన్ననా నీకు మరుగు కాదు, ఆకాశము ఎక్కిపోయినా నీకు మరుగు కాదు, నన్ను నువ్వు బహుగా వెరుగును వాడివి, నన్ను నువ్వు చూస్తున్నావు, నీకు మరుగేమి కాదు అని చెప్తున్నారండి ఇక్కడ కీర్తనాకారుడు. కాబట్టి దేవుడికి మరుగేమి కాదు. దేవుడు మనల్ని క్షమిస్తున్నాడంటే మనం కూడా ఎదుటి వారిని క్షమించాలండి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు క్షమించే గుణం కలిగి ఉంటావో అన్ని వేళలో సాతాన్ని దగ్గర నుంచి పారిపోతాడు. అంతేకాదు, దేవుడు చేసే కార్యాలకి నీ జీవితంలో నీకు నీవే దూరాలు తెరుచుకుంటున్నావు. హల్లెలూయా. నువ్వు క్షమించే గుణం నీలో లేకపోతే నీకు నీవే దూరాలు మూసుకుంటున్నావు. దూరాలు తెరవాలన్నా నీ చేతిలో ఉంది, ముయ్యాలన్నా నీ చేతిలో ఉంది. కాబట్టి దేవుడు చేసే కార్యాలు నువ్వు పొందుకోవాలి అనుకుంటే నీవు దూరాలు తెరిచి ఉంచు. దూరాలు తెరిచి ఉంచే గుణం ఎలాగొస్తుందంటే క్షమించే దాంట్లోంచి వస్తుంది. సింపుల్, క్షమించండి. ఈగోని కాల్చి బూడిద చేయండి. ఈగో, అహంకారం అది మన నాశనాన్ని కొనితేస్తుందండి. అది మర్చిపోకండి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా అహంకారంతో కలిగి ఉన్నారా, ఈగో కలిగి ఉన్నారా, రోసం కలిగి, ఈ మూడు కూడా ఈగోతో సమానమండి. అహంకారం, కోపం, గర్వం, ఈ మూడు కలిపితేనే ఈగో. ఇలాంటి ఈగో పట్టుకొని ఉంటే కనుక మనల్ని పాతాళం తీసుకెళ్ళిపోతాడు సాతాను. కాబట్టి ఈ మూడు ముందు మనం పాతాళంలో పడేసి క్షమించే గుణం కలిగి ఉంటాం. ప్రతి ఒక్కరిని కూడా మనం క్షమించబడదాం. దేవుడు మన పట్ల చేయడానికి కార్యాలు దూరాలు తెరుద్దామండి. హల్లెలూయా. నీవు ఎప్పుడైతే ఇలాంటి నిర్ణయం తీసుకొని క్షమించే గుణం కలిగి ఉంటావో, ఎదుటివారిని క్షమిస్తావో, సాతాను నువ్వు జయించినట్టే. సాతాను క్రియలన్నీ కూడా నీ కాళ్ళ కిందేసి నువ్వు తొక్కివేస్తున్నావు. ఆమేన్. సాతాను నీలోంచి తొలగిస్తున్నావు.
నువ్వు ఆ వ్యక్తిని ప్రేమిస్తూ హృదయపూర్వకంగా నువ్వు క్షమిస్తూ ముందుకు సాగిపోతే సాతాను క్రియలు, అగ్ని బాణాలు నీ చుట్టూ ఏది కూడా పనిచేయదు. హల్లెలూయా. ఈ పని ఏంటంటే నేను శపించిన వారిని హృదయపూర్వకంగా క్షమించు. నీకు అపకారం తలపెట్టిన వారి కోసం హృదయపూర్వకంగా ప్రార్థించు. ఇక్కడ యేసయ్య ఏం చేశారండి? ఆయన దూషించబడ్డారు, కొట్టబడ్డారు, అవమానించబడ్డారు, అపనిందలు పడ్డారండి ఆయన. అయినా కూడా ఇన్ని మోసుకుంటూ కూడా మరి ఏమని ప్రార్థించారండి ఆయన? సిలువ వేస్తున్నప్పుడు, ప్రభువా తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలీదు, క్షమించని ప్రార్థించాడండి. మనం అంత మించి గాయాలు పడతలేదండి. అంత మించి గాయాలు పడుతున్నామా మనం? లేదు కదా. ఆవగింజంత కూడా కాదు మన గాయాలు. ప్రభు ఎన్నండి కొరడా దెబ్బలు కొట్టారండి. ఒంటి మీద ఏమీ లేకుండా, తన శరీరంలో స్వరూపం లేకుండా కుళ్ళగొట్టారండి ఆయన్ని.
ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా ఉన్న చోట ప్రార్థించండి. ప్రార్థించి మీలో ఉన్న కొలతలన్నీ బయటికి పంపించేసుకోండి.
అంత దారుణంగా అండి.
బయటికి పంపించి యేసయ్యకు ఆహ్వానం పలకండి.
తల మీద ముళ్ళ కిరీటం పెట్టారండి, కాళ్ళకి చేతులకి మేకులు కొట్టారండి.
ఆయన నింపుతాడు మిమ్మల్ని ఆత్మతో.
అలాంటి సమయంలో నువ్వు నేను ఇలా చెప్పగలవా?
ఆత్మతో నింపి మీ పట్ల ఏ అయితే మరి ఆయన ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాలన్నీ బయటికి తీస్తాడు మీలోంచి.
కానీ ప్రభు అంత గొప్ప ప్రేమను చూపించాడని మనం అంత గొప్ప ప్రేమను కలిగి ఉన్న తండ్రిని పిల్లల మనం అట్టు పిల్లలను కలిగి ఉన్నప్పుడు మనం కూడా క్షమిస్తూ ఉండాలి.
ఆయన పనిముట్టుగా వాడుకుంటాడు. ఆయన ఒక పాత్రగా మిమ్మల్ని వాడుకుంటాడు. గొప్ప ఉన్నత స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తాడు.
అంతెందుకండి, మనం ఇంకా పాపులుగా ఉండడానికి ఉన్నప్పుడే దేవుడు మన కొరకు, నీ కొరకు, నా కొరకు క్షమించి ప్రాణం పెట్టాడు కదండి ఆయన.
హల్లెలూయా. ఎప్పుడైతే ఉన్నతగా నువ్వు కోరుకుంటావో, దేవుడు ఆలోచనలు కనిపెట్టి దేవుడి చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటావో, ఆయన నిన్ను ఉన్నతగా కాదు, అతి ఉన్నతగా తీసుకెళ్తాడు ఆయన.
హల్లెలూయా. కాబట్టి ఆయన్ని నువ్వు అనుసరిస్తున్నావు కాబట్టి ఆయన నీ హృదయంలోకి ఆహ్వానం పలుకు.
హల్లెలూయా. మనం ఈ లోకంలో మనకి ఏది శాశ్వతం కాదండి, ఆయన ప్రేమే మనకు శాశ్వతం కదండి.
ఆయన నీ హృదయంలో ఉంటే ప్రతి ఒక్కరిని నువ్వు క్షమించగలుగుతావు. నీ జీవితంలో విజయానికి నీవే దూరాలు తెరువు.
భక్తులందరూ కనుగొన్నారు దీన్ని, మనము కనుగొన్నాం.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుని ఉన్న చోట ప్రార్థన చేయండి.
కానీ అక్కడక్కడ పడిపోతున్నాం, అక్కడక్కడ అవిశ్వాసంలో పడిపోతున్నాం.
ప్రభా తండ్రి అయ్యా, ఇంతకాలం మేము వాళ్ళు క్షమించలేదు, వీళ్ళు క్షమించలేదు, మమ్మల్ని క్షమించయ్యా.
అవిశ్వాస మాటలు ఈరోజు విడిచిపెడదాం. విశ్వాసం కలిగి ఉందాం, నిరీక్షణ కలిగి ఉందాం, కనిపెడదాం, ఆయన కొరకు ఎదురు చూద్దాం, అలా సిద్ధపడదామండి.
ఇదిగో ఇప్పుడు నేను తీర్మానం తీసుకుంటున్నాను అయ్యా, నా వెడలు తప్పు చేసిన వారిని, అయ్యా తండ్రి నన్ను మోసగించిన వారిని, గాయపరిచిన వారిని, కన్నీళ్ళకి నన్ను అయ్యా భారం చేసిన వారిని, వారందరినీ నేను ఇప్పుడు హృదయపూర్వకంగా క్షమిస్తున్నానయ్యా.
కాబట్టి మీ బిడ్డల విషయంలోనే కాదు, మీ భర్త విషయంలో కాదు, మీ కుటుంబ సభ్యుల విషయంలోనే కాదు, నువ్వు ఏ విషయంలోనే సరే, నీ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కాదు ఇప్పుడు కదండి, జాబుల విషయంలోనే కాదు, ప్రమోషన్ విషయంలోనే కాదు, ట్రాన్స్ఫర్ విషయంలో ఏదైనా సరే నీ నోటితో పలుకు, ప్రభా నా జీవితంలో ఇది జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు అని చెప్పుకో, విశ్వసించు.
వారితో నేను మాట్లాడతాను ప్రభా, నన్ను కూడా క్షమించు ప్రభా అని ప్రార్థించి అడగండి. ప్రార్థించి మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. యథార్థమైన జీవితం నాకు దయచే ప్రభా, నీ ప్రేమను చూపించే ప్రేమను నాలో కనపరచు ప్రభా అని దేవుడికి ఆహ్వానం పలికి ప్రార్థించి పొందుకోండి.
దేవుడు గొప్ప కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో.
ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని సిద్ధపరుస్తాడు. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక.
అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్.